చూడండి, egg puff omelette super combination, చాలా బాగుంటుంది. దీన్ని చేసే తయారు విధానం ఏంటో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. హాయ్ అండి, ఈరోజు స్పెషల్ వచ్చేసి ఎగ్ పౌచ్ ఆమ్లెట్ అండి. ఎగ్ పౌచ్ ఆమ్లెట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతుంది, నేను కూడా నేర్చుకున్నానండి. మీ అందరి యూట్యూబ్ ప్రేక్షకుల కోసం, మీ ఆదర కోసం నేను చేస్తున్నానండి. ఫస్ట్ ఇదిగోండి నాలుగు కోడిగుడ్లు అండి. నాలుగు కోడిగుడ్లు ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని పెట్టుకున్నానండి. ఇదిగోండి నాలుగు కోడిగుడ్లు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరకాయలండి. ఫస్ట్ దీన్ని తయారు చేసే విధానం ఏంటో చూపిస్తాను. ఫస్ట్ పచ్చి కోడిగుడ్డు అండి. ఇదిగోండి పచ్చి కోడిగుడ్డు, దీన్ని పగలగొట్టుకొని దీంట్లోకి ఇదిగోండి కోడిగుడ్డు పగలగొట్టి ఇంకోటి కూడా వేసుకుందామండి. ఇదిగోండి రెండో కోడిగుడ్డు కూడా ఇలా పగలగొట్టుకొని ఇలా వేసుకుందాం. బాయిల్ చేసుకోవాలండి శుభ్రంగా స్పూన్తో కానీ మీకు ఇష్టం అండి. ఇలా ఇది పచ్చజొన్న అనేది శుభ్రం కరిగిపోవాలి. ఇలా చూడండి చక్క కరిగిపోయిందిగా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నట్టు ఇదిగోండి ఉల్లిపాయలు సన్నగా దొరికిన ఉల్లిపాయలు ఒకటండి, ఒకటి చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కొంచెం, కొంచెం ధనియాల పొడి అండి, కొంచెం ధనియాల పొడి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి, చిటికెడంతా పసుపు, చిటికెడంతా పసుపు. మీ ఇష్టం అండి, రెండు వేసుకుంటే ఒకటి, ఒకటి వేసుకుంటే ఒకటి, రెండు వేసుకుంటే రెండు అండి. ఇదిగోండి కొంచెం జీలకర్ర, తగినంత సాల్ట్, తగినంత సాల్ట్, కొంచెం సాల్ట్, కొంచెం ఒక అర స్పూను కారం అండి, ఒక అర స్పూను కారం. ఇది బాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఈ స్పూన్తో ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఇటు మనం మిక్స్ చేసుకున్నాక ఇది పక్కన పెట్టుకోవాలండి. ఇట్లా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని పెట్టుకోవాలండి. ఫస్ట్ మీ ఇష్టం అండి, గుంతకున్న బాండీ పెట్టుకోవాలి. నేను గుంతది చిన్నది పెట్టుకున్నానండి. బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం ఎక్కువే పట్టిద్దండి. ఇదిగోండి నేను ఈ గంటతో ఒక అరగంట ఆయిల్ పోసానండి. ఇదిగోండి ఒక గంట ఆయిల్ పోసా. ఇప్పుడు ఆ ఆయిల్ అంతా వేడెక్కింది కండి. ఈ కోడిగుడ్డుది ఆమ్లెట్ ఇలా వేసుకోవాలండి. ఈ ఆమ్లెట్ది ఇలా వేసుకొని దీంట్లో ఈ గుడ్డు ఉడకబెట్టుకున్నాం కానీ మనం ఉడకబెట్టుకున్న గుడ్డు ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర కొంచెం అండి, కొత్తిమీర కొంచెం, కొంచెం చాట్ మసాలా అండి. చాట్ మసాలా అంటే అందరూ తెలిసింది కదా, చాట్ మసాలా పైన కొంచెం. ఇప్పుడు ఈ ఆమ్లెట్ ఈ ఆమ్లెట్ మొత్తం బాగా మగ్గనివ్వాలండి. అండి మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం దీన్ని తిరగేసేసుకుందాం. తిప్పేసుకున్నాం కదా, తిప్పేసుకున్నాక కొంచెం కొత్తిమీర, కొంచెం కొత్తిమీర, ఇదిగోండి చాట్ మసాలా కొంచెం చల్లుకోవాలి. పైన కూడా ఇటు పైన కూడా తిప్పేసుకున్నాక చాట్ మసాలా కూడా చల్లుకోవాలండి. ఇంకా కొద్దిసేపు మగ్గనిచ్చి తీసేసుకోవడమే అయిపోయిద్ది. చక్కగా మనం గ్యాస్ కట్టేసుకొని ఇప్పుడు తీసి చూసారా, ఎగ్ బాయిల్ ఎగ్ ఆమ్లెట్. ఇదిగోండి ఎగ్ పఫ్ ఆమ్లెట్ అండి. చూడండి మనం కట్ చేసుకుందాం.
చూడండి, చక్కగా మనకి ఎగ్ పప్పు లాగా ఆమ్లెట్ కూడా అయిపోయిందండి. చూడండి పీస్ చూసారా? ఇంక వేడి వేడిగా ఇలా పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇలా చేసుకోండి. బాయ్.